ఇప్పుడు వినండి ఆహారోపనిషత్తు ధారావాహిక. గోంగూర గురించి డాక్టర్ జీవి పూర్ణచంద్ గారి వివరణ వినండి.
గోంగూర అనగానే ప్రపంచంలో ఎవరికైనా తెలుగువాడే గుర్తుకొస్తాడు. తెలుగువారికి గోంగూరకి ఇంత అవినాభావ సంబంధం ఎలా ఏర్పడింది అనేది పెద్ద ప్రశ్నే. అసలు ఈ గోంగూర ఏమిటి? గోను కూర తయారు చేసుకుంటున్నాము. అట్టాగే యూరోపియన్లు కూడా కెనాఫ్ పెస్టో అనే వంటకాన్ని తయారు చేసుకుంటారు. కెనాఫ్ పెస్టో అంటే మనం తిని చూస్తే అది గోంగూర పచ్చడి అని అర్థం చేసుకుంటాం. ఇంచుమించు రెండు కూడా ఒకటిగానే తయారవుతాయి అన్నమాట. కాబట్టి ప్రపంచం అంతా గోంగూరని ఇష్టంగా తింటున్నారు. కానీ తెలుగువారు దాని మీద ఒక ఆధిపత్యాన్ని సంపాదించుకున్నారు. సంపాదించుకోవటానికి వెనకాల చాలా చరిత్ర ఉంది, చాలా కథ ఉంది. ఇది తెలుగువారి స్వంత ఆస్తిగా ఎలా మారింది అనేది మనం చరిత్రలో కనుక వెళ్ళినట్టయితే చాలా విషయాలు తెలుసుకునేందుకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. ఈ గోంగూరని సంస్కృతం పేర్లు అంబరి, లాలంబరి, నలి, అమలపీలు, కంటకపీలు, ఇట్లా పేర్లన్నీ కూడా సంస్కృతం పేర్లు. అయితే ఈ పేర్లకి కరెక్ట్ గా అన్ని నిఘంటువుల్లో కూడా ఈ పేర్లు మనకి కనిపించవు. ఇవి అక్కడక్కడక్కడక్కడ కావ్యాల్లో వాటిల్లో కనిపిస్తూ ఉంటాయన్నమాట. మనకి శాకాంబరీదేవి ప్రసాదం అని చెప్పిన దీన్ని పింగళి నాగేంద్రరావు గారు దీనికి ఒక ముద్దు పేరు కూడా పెట్టారు. ఇది ఒక చమత్కారం. నిజానికి కాయగూరల యొక్క దేవత తన యొక్క ప్రసాదంగా గోంగూరని తెలుగువారికి ప్రసాదించింది అనడం ఒక చమత్కారం. ఈ గోంగూరకి అమరకోశంలో రెండు పేర్లు కనిపిస్తున్నాయి. దీని అసలు సంస్కృతంలో ఏమంటారు అనేది ఇప్పుడు ఇందాక మనం అనుకున్నట్లు అంబరి, లాలంబరి అనే పేర్లు ఉన్నప్పటికీ ప్రత్యేకంగా నిఘంటు పరంగా దీనికి అమరకోశంలో రెండు పర్యాయ పదాలు కనిపిస్తున్నాయి. ఒకటి కర్ణికార, రెండు పరివ్యాధ. కర్ణికార పుష్పము అంటే కొండగోంగూర పువ్వు. ఈ కొండగోంగూర పువ్వు అని చెప్పిననేది కూడా అమరకోశానికి ఇచ్చినటువంటి తెలుగు వ్యాఖ్యానంలో కనిపించేటువంటి పేరు అనమాట. కర్ణికార పుష్పం గురించి మనకి మూల మహాభారతంలో కనిపిస్తుంది. అభిమన్యుడి రథం మీద ఎగిరే జెండా ఈ కొండగోంగూర పువ్వు ముద్ర కలిగి ఉంటుందిట. ఇది ఎట్లాగైతే అర్జునుడి జెండా ఆంజనేయ స్వామి బొమ్మని ముద్రించినది అయి ఉంటుందో అట్లాగే అభిమన్యుడి రథం మీద ఎగిరే జెండా ఈ కర్ణికార పుష్పం యొక్క ముద్రని కలిగి ఉంటుంది. అది కొండగోంగూర పువ్వేను అని చెప్పినని అంటారనమాట. ఇదేంటంటే భీష్మ పర్వంలో శివుడు మూల మహాభారతంలోనే ఈ ఉదాహరణ కూడా ఉంది. శివుడు కర్ణికార పుష్పమాలను పాదాల దాకా ధరించాడు అని చెప్పినని ఒక వర్ణన కనిపిస్తుంది. ఈ గోంగూర పువ్వులన్నింటినీ ఒక దండలాగా గుచ్చి ఈ పుష్పమాలని మెడలో వేసుకుంటే పాదాల దాకా వచ్చాడంత ఈ కొండగోంగూర పువ్వుల గజమాలని ఆయన ధరించాడని చెప్పినని భీష్మ పర్వంలో కూడా ఒక ఉదాహరణ మనకు కనిపిస్తుంది. అట్లాగే కర్ణికార వనంలో వేదవ్యాసుడు తపస్సు చేసినట్టు కూడా మూల భారతంలో ఉంది. ఒకవేళ కర్ణికార అనేటువంటి పువ్వు మన అమరకోశంలో చెప్పినటువంటి తెలుగు అర్థంలో చెప్పిన కొండగోంగు పువ్వే గనక అయినట్లయితే మహాభారత రచనా కాలానికి ఇక్కడ ఉత్తర భారతదేశంలో గాని దక్షిణ భారతదేశంలో గాని గోంగూర యొక్క ప్రాధాన్యతని ఈ మూడు వర్ణనలు మనకి సాక్షాత్తు ఆ గోంగూర వనంలో వేదవ్యాసుడు తపస్సు చేసినట్టే మహాభారతంలో ఉండటం అంటే దాని ప్రాముఖ్యతను మనం అర్థం చేసుకోవచ్చు. అట్లాగే మన మధ్యయుగాల నాటి కాలాల్లో నాటి మన తెలుగు కావ్యాలు కనుక పరిశీలిస్తే వసుచరిత్రలో గోంగూర ప్రస్తావన ఉంది, హంసవింశతిలో కూడా గోంగూర ప్రస్తావన కనిపిస్తుంది. శ్రీనాథుడైతే గోగులమ్మ అనే గ్రామదేవత గురించి కూడా రాశాడు. కోమలార్ధేందుధరు కొమ్మ గోగులమ్మ అంటూ శ్రీనాథుడు భీమేశ్వర పురాణంలో ఈ కొమ్మ గోగులమ్మ గురించి, ఆవిడ యొక్క మహత్తుల గురించి శ్రీనాథుడు పేర్కొన్నాడు అనమాట. మనకి చూసినట్టయితే గోంగూర పువ్వు, మీరు గోంగూర పువ్వును కనుక చూసినట్టయితే ఆ పసుపు ఎరుపు కలిసినటువంటి ఆ దాని యొక్క రంగులు కనుక చూసినట్టయితే ఉదయించే సూర్యబింబం లాగా మనకి కళ్ళకి అది కనిపిస్తుంటుంది. కాబట్టి పద్మం యొక్క కేసరాలు ఎలా ఉంటాయో, దాని కర్ణిక ఎలా ఉంటుందో ఆ రంగులో అది ఉంటుంది. కాబట్టి దీనికి కర్ణికార అనే పేరు వచ్చింది అని చెప్పనని చెప్తారనమాట. అట్లాగే ఇప్పుడు మన వృక్షశాస్త్ర ప్రకారం చూసినా గోంగూర, మందారం, బెండ, తుత్తుర బెండ ఇవన్నీ కూడా ఒకే కుటుంబానికి చెందినటువంటి మొక్కలు. వీటిలో మరి గోంగూర యొక్క ప్రాధాన్యత, అలాగే బెండ యొక్క ప్రాధాన్యత, ఈ రెండింటినీ కూడా మనం ప్రత్యేకంగా చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. గోగు పూలతో గొబ్బెమ్మల్ని అలంకరించడం మన సాంప్రదాయం. మరి ప్రతి ఇంట్లో కూడా అంత పెరట్లో నాలుగు గోగూర మొక్కలు విత్తనాలు చల్లుకుని, గోగు విత్తులు చల్లుకుని నాలుగు గోంగూర మొక్కలు పాతుకోవడం అనేది తెలుగింటి సాంప్రదాయం. అందుకనే గొబ్బెమ్మల్ని గోగుపూలతో అలంకరించడం అనేటువంటి లక్షణం ఉందన్నమాట. పైపెచ్చు సామాజిక వ్యవస్థ అంతా మార్పు వచ్చిన తర్వాత శారీరక వ్యాయామం తగ్గి మానసికమైనటువంటి శ్రమ పెరిగిపోవడం మొదలుపెట్టిన తర్వాత జీర్ణాశయ వ్యవస్థ బాగా దెబ్బతినడం అనేది ఈ కొత్తగా వస్తున్న నాగరికతలో మనం గమనించేటువంటి విషయం. అందుమూలన ఒకప్పుడు గోంగూర అంటే ఓ ప్రాణాలు ఇచ్చేటటువంటి తెలుగు వాళ్ళు ఇవాళ చాలా మంది గోంగూరను తినాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. ఎందుకని అంత అంటే దానికి ఉన్నటువంటి పులుపు పులుపు అనేది వాళ్ళ ప్రతి ఒక్క వ్యక్తిలో కూడా అంతో ఇంతో ఎంతో కొంత అపకారమే చేస్తుంది. కానీ పులుపు తిన్నాక నా ఆరోగ్యం బాగుపడిందండి అనేవాళ్ళు మనకి ఎవరు కనిపించరు. పులుపు తింటాం మానేస్తేనే నీ ఆరోగ్యం బాగుపడుతుందని ప్రతి ఒక్కరికి మేము చెప్పాల్సినటువంటి పరిస్థితి మనం ఇవాళ గమనిస్తున్నాం. సో గోంగూరలో ఉండేటువంటి అతి పులుపే మరి గోంగూరను ఇవాళ తింటే బాధ కలుగుతుందేమో అనేటువంటి భయం కలిగించేటువంటి పరిస్థితి ఉందన్నమాట. దానికి తోడు మనం గోంగూరనితో వండుకునే వంటలో కూడా చింతపండు కలపడం అనేటువంటి అలవాటును మానుకోలేకపోతున్నాం. గోంగూర పచ్చడి పులిహార గోంగూర అని పేరు పెడతారు, గోంగూర పచ్చడి తయారు చేస్తారు. అదేమిటి, చింతపండు రసం పోసి తాలింపు పెట్టినటువంటి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి స్వయంగా అపకారం చేస్తుంది, దాంతో కలిపినటువంటి చింతపండు అపకారం చేస్తుంది. ఈ రెండు కలిపి చేసినప్పుడు ఏమవుతుంది, మరి శరీరం తట్టుకోవాలి కదా. మన రోజువారీ ఆహార పదార్థాలలో అతిగా ఈ చింతపండును, ఆమచూర్ని, లేకపోతే చింతకాయ తొక్కిట్టాడు విపరీతంగా కలపడం వలన కడుపులో యాసిడిటీ పెరిగిపోయి గోంగూర తింటే మరింత యాసిడ్ పెరిగిపోయి ఇదంతా కూడా చాలా బాధ కలుగుతుంది. సో మన సామాజిక వ్యవస్థ, మన జీవన విధానం, ఇప్పుడు మనకు దొరుకుతున్నటువంటి అనేక అనేక వస్తువుల్లో ఉన్నటువంటి కల్తీలు వగైరాలు ఇవన్నీ కూడా మనకి ఎసిడిటీని పెంచేవిగా ఉంటున్నాయి. కాబట్టి మనం యాసిడ్ని తగ్గించే పద్ధతిలో ఆహార పదార్థాలు ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి మనం గోంగూరని ఇవాళ చాలా తగ్గించి తినడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది. అసలు మనం మామూలుగా చూడండి, అంత పెరుగన్నలో నలకంత గోంగూర నంచుకున్నాను అంతేనండి, కాళ్ళు చేతులు పట్టేసినాయి అంటాడు. ఇంతేనండి నలకంత నంచుకున్నాను అంతేను అని చెప్తాడు పేషెంట్లు. ఇది మరి నలకంత నంచుకుంటేనే మరి కాళ్ళు చేతులు పట్టేస్తుంటే ఇక ఇంతకు పూర్వం మన పెద్దలు తిన్నట్టుగా గోంగూర పులుసు, గోంగూర పచ్చడి, గోంగూర పప్పు, గోంగూర కూర ఇట్లాంటివన్నీ ఇలా కనుక తింటే మరి తట్టుకోగలిగే పరిస్థితి లేకపోవడానికి కారణం ఏమిటి? ఇది మనం ఆలోచించుకోవాల్సినటువంటి విషయం అన్నమాట. అసలు మన పూర్వీకులు ఇంత పులుపు తినలేదు, ఇప్పుడు మన పొరుగు రాష్ట్రాల వాళ్ళు కూడా మనం తింటున్నంత పులుపు తినట్లా. అన్ని రకాలుగా కూర తిన్నా పులుపు చింతపండు రసం పోస్తున్నారు, పప్పులోనూ చింతపండు రసం పోస్తున్నారు, పచ్చట్లోనూ పోస్తున్నారు, పులుసులోనూ పోస్తున్నారు. పులుసు, సాంబారు, చారు అన్నీ తింటున్నాం మనం ప్రతిరోజు. పులుసు ఉంటే మళ్ళీ సాంబార్ అక్కర్లేదు కదా, సాంబార్ ఉంటే మళ్ళీ రసం అక్కర్లేదు కదా. మనం విందు భోజనాలకు వెళ్ళామనుకోండి, ఇవన్నీ వరుస పెట్టి ఉంటున్నాయి. విందు భోజనాల్లో చింతపండు, నూనె, శనగపిండి ఇట్లాంటివి కలవని పదార్థాలు ఏమీ మనకు కనిపించట్లేదు కదా. సో అవే మన నిత్య జీవితంలో ఆహారంగా కూడా తీసుకుంటున్నాం. అట్టాగే మనం ఆహార పదార్థాలన్నీ ఉండటం మూలాన అన్నిట్లోనూ పులుపు విపరీతంగా పెరిగిపోవటం మూలాన ఇవాళ గోంగూర ఒకటే మాటపడే పరిస్థితి ఏర్పడింది. మిగతా వాటిలో పులుపు తగ్గించుకుంటే గోంగూరను కూడా మనం హాయిగా కమ్మగా తీసుకుంటే దానికి ఉన్న అసలు గుణాలని మనం సక్రమంగా పొందగలిగే అవకాశం ఉంటుంది కదా. ఆ అసలు గుణాల గురించి మనం మాట్లాడుకోవాల్సి ఉందన్నమాట. ఈ దీంట్లో కూడా మనం పులుపుని తగ్గించడానికి ఒక చిన్న ఉపాయం ఉంది. అంటే వైద్య శాస్త్ర ప్రకారం గోంగూరలో అపాయకరమైన రసాయనాలంటూ ఏమీ లేవు. పడకపోవడం దాని స్వభావం కాదు. నా గోంగూర పడదండి, ఏదైనా ఎలర్జీ లాంటి వ్యాధులు వచ్చాయనుకోండి, వెంటనే పేషెంట్ చెప్పేదండి, మేము గోంగూర వంకాయ మానేసామండి అయినా ఎలర్జీ వస్తుంది అంటారు. గోంగూర వంకాయ ఏ పాపం చేసుకుని పుట్టలా, కానీ మనం గోంగూరని పట్టుకుని ఇది పడనిది అని ఒక ముద్ర వేసేసాం మనం. సో పడని వస్తువులు అనంగానే మొట్టమొదటి గోంగూర ఆపడం కూడా అబద్ధమే, మనం ఏం ఆపట్లేదు, ఆపామని చెప్పి నేను అంటూ ఉంటాను తప్ప జరుగుతున్నది ఏం లేదు. అయితే గోంగూర పడి ఇంకొక బెండకాయో దొండకాయో పడకపోవడం కూడా జరగచ్చు కదా. ఇక్కడ ప్రధానమైనది ఏంటంటే పులుపు ఎక్కువగా ఉంటే చాలా మందికి పడట్ల, గోంగూర కూడా అందుకు మినహాయింపు కాదు. ఒకవేళ గోంగూరలో కనుక పులుపును మనం తగ్గించగలిగితే అది పడకపోవటం అనేది, అంటే దాంట్లో పులుపు తగ్గింది కాబట్టి అది మీకు మనకి పెద్దగా ఇబ్బంది పెట్టకుండా చేసుకోవచ్చు. అది ఎంతవరకు సాధ్యమో కూడా మనం ఒకసారి ఓ చిన్న పరిశీలన చేద్దాం అనమాట. కాస్త నీళ్లు పోస్తే నీళ్ళలో గోంగూర వేసి ఉడికించి ఆ నీటిని కనుక వార్చేసామనుకోండి, అప్పుడు గోంగూరలో ఉన్నటువంటి పులుపు చాలా భాగం కొట్టుకుపోతుంది. అప్పుడు ఆ మిగిలినటువంటి గోంగూర గుజ్జులో మనం వేసుకునేటువంటి ధనియాలు, జీలకర్ర ఇటువంటి సంబారాలు చేర్చి దాంట్లో కందిపప్పు కూడా వేసి, లేకపోతే పెసరపప్పు వేసి ఒక పప్పు లాగానో పప్పు కూరలాగానో లేకపోతే పులుసు కూరలాగానో మనం గనక దాన్ని తయారు చేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు సగం పులుపు బయటకు పోతుంది కాబట్టి అది నిరపాయకరంగా ఉంటుంది. అప్పుడు మనం మిగతా ఆహార పదార్థాల్లోంచి పులుపును కనుక తగ్గించి తిన్నట్టయితే ఈ గోంగూర మనకేం అపకారం చేయదు, ఇది వాతాన్ని చేయదు, వేడిని చేయకుండా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం గోంగూరతో తయారు చేసుకున్నటువంటి పులుసులు కానీ పచ్చళ్ళు కానీ ఇవి వాతాన్ని వేడిని పెంచేవిగా తయారు చేసుకుంటున్నాం మనం. ఆ పెంచేవిగా తయారు చేయడానికి కనుక మానుకున్నట్టయితే గోంగూర మనకేం అపకారం చేయకుండా ఉంటుంది అనేది ముఖ్యమైనటువంటి విషయం. గోంగూర పచ్చట్లో కానివ్వండి, గోంగూర పులుసులో కానివ్వండి, మనం ధనియాల పొడిని గనక ఎత్తుకెత్తు తగినంతగా గనక మనం చేర్చి గోంగూర పచ్చడి తయారు చేసుకున్నా, లేకపోతే పులుసు తయారు చేసుకున్నా, పులుసు కూర తయారు చేసుకున్నా, ధనియాల పొడి కొద్దిగా మిరియాల పొడి, ధనియాల పొడి బాగా ఎక్కువగా కలుపుకోవడం, మిరియాల పొడి కొద్దిగా కలుపుకోవడం కనుక చేసి దాన్ని కనుక మనం వండుకుని తిన్నట్టయితే ధనియాల పొడి వల్ల దీంట్లో ఉన్నటువంటి పులుపుకి విరుగుడుగా పనిచేసి గోంగూర మనకి ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది అనేది ఇక్కడ ముఖ్యమైన విషయం. మరి గోంగూర ఏ అసలు ఎందుకని ఇంత అవస్థ, ఈ గోంగూర తినాల్సిన పరిస్థితి అవసరం ఏంటి, గోంగూర యొక్క ప్రయోజనం ఏంటి? నిజమే, గోంగూరని మనం కష్టానికి ఓర్చైనా సరే తినాలి. ఎందుకనంటే గోంగూరను మించి రక్తపుష్టిని కలిగించే మరొక ఆహార ద్రవ్యం లేదు కాబట్టి. గోంగూర చాలా చక్కగా ఆకలిని పెంచేదే గాని చంపేది కాదు. చంపేలాగా మనం చింతపండు రసం పోసి తయారు చేస్తున్నాం, ఇది గుర్తుపెట్టుకోవాలి. గోంగూరని కామెర్ల వ్యాధిలో కూడా పెట్టచ్చు, ఎందుకంటే లివర్ మీద ఇది శక్తివంతంగా పనిచేసేటువంటి ఔషధం అనమాట. రేచీకటి వ్యాధితో బాధపడుతున్న వాడికి గోంగూరే అసలైనటువంటి మందు. ఆ విధంగా మనం గోంగూరని ఉపయోగాలను మనం పొందేందుకు అవకాశం ఉంటుంది. ఇది మలబద్ధతను పోగొడుతుంది, వీర్యవృద్ధిని కలిగిస్తుంది, లైంగిక శక్తిని, లైంగిక ఆసక్తిని పెంపొందింపజేస్తుంది. మనం గోంగూరని ఉడికించి ఆ ముద్దని కాస్త సెగ్గడ్డల మీద కనుక కట్టినట్టయితే సెగ్గడ్డలు మెత్తబడి త్వరగా పక్వానికి వస్తాయి, ఆ చీము పగిలి బయటికి పోతుంది. ఆ విధంగా ఉపశమనం కలిగిస్తుంది. రక్తం గూడు కట్టినటువంటి ఈ కౌకు దెబ్బలు తగిలిన చోట దీంతో కట్టుకడితే వాపు అణిగిపోతుంది, నొప్పి తగ్గుతుంది. గోంగూర లాగానే కొండగోగు అని చెప్పిన మనం అంటాం. కొండగోగు కూడా ఈ గోంగూరతో సమానమైన గుణాలు కలిగింది. గోంగూర కన్నా కొండగోగు ఇంకా కాస్త చలవగా ఉంటుంది. గోంగూర కన్నా గోంగూర వేళ్లు మరింత చలవగా ఉంటాయి. గోంగూర వేళ్లను కూడా మనం చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తే గోంగూర మొక్కని వేళ్లతో సహా పీక్కొచ్చి అమ్ముతారు మనకి. మనం ఆ వేళ్లు నరికేసేసి బయట పారేస్తాం, పారేయక్కర్లేదు. ఆ వేళ్లను కూడా మనం చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఆ ఆకులతో పాటుగా కలిపి వండుకోవచ్చు. లేదా ఈ గోంగూర వేళ్లతో చక్కటి చారు కాచుకుని కనుక తాగినట్టయితే గోంగూరతో సమానమైన గుణాలన్నీ మనకు దొరుకుతాయి. చలవ చేస్తుంది, వాతం చేయకుండా ఉంటుంది, కడుపులో ఎసిడిటీ పెరగకుండా ఉంటుంది. అదంగా మనం మనకు దొరుకుతున్న దాన్ని సద్వినియోగం చేసుకోవటం అవసరం కదా. సో వేసవి కాలం వడదెబ్బ కొట్టకుండా ఉండాలంటే కొండగోగు వేళ్లతో చక్కగా టీ కాచుకుని తాగండి, లేదా చిక్కటి చారు లేదా రసం కాచుకుని తాగండి. వాటిని మాత్రం బయట అనవసరంగా పారేయాల్సిన అవసరం లేదు అనేటువంటిది ఇప్పుడు మనం ప్రత్యేకంగా మీ దృష్టికి తేవాల్సినటువంటి విషయం అనమాట. గోంగూర మౌలికంగా నారని మనం పీచు అంటాం మనం, ఆ నారనిచ్చేటువంటి మొక్క. ఈ మొక్కల్లోంచి వచ్చే నారని గ్రీన్ ఫైబర్ అంటారు. దీంతోనే ఇప్పుడు తెల్ల కాగితం తయారు చేస్తున్నారు. కాగితాల పరిశ్రమకి ఇవాళ గోంగూర యొక్క నార చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. నారనిచ్చే మొక్కలు దాదాపు ఐదు వందల రకాలు ఉన్నాయని వృక్ష శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ ఐదు వందల రకాల మొక్కలతో పోల్చినప్పుడు అమెరికన్లు గోంగూరే అన్నిటికన్నా ఉత్తమమైన నారనిచ్చే మొక్కగా వాళ్ళు తేల్చి చెప్పారు. ఇవాళ అమెరికా వారి కాగితం అవసరాల్ని గోంగూర మొక్కలే తీరుస్తున్నాయట. మనం ఆంధ్రమాత అంటాం, గోంగూరను గౌరవించుకుంటాం తప్ప దాన్ని మనం సద్వినియోగం మనం పరుచుకోవటంలా. మరి ఈ కాగితం తయారీకి గోంగూర మొక్క చేస్తున్నటువంటి ఈ మేలు అమెరికా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు, మనం ఎందుకు ఉపయోగించుకోలేము? విదేశాల్లో పైన్ వృక్షాలు అంటారు. ఈ పైన్ వృక్షాలని మనం కూడా ఈ సరుగుడు చెట్లు ఇట్లాంటి కాగితం పరిశ్రమ కోసం కొద్ది మహావృక్షాలు పెంచి వాటిని నరికి వాటిలతో కాగితం తయారు చేస్తున్నారు. ఎందుకండి గోంగూర తోటలు వేసుకుని గోంగూరలో నారతో కనుక మనం కాగితం తయారు చేసుకున్నట్టయితే ఇది పైన వృక్షాన్ని పెంచి దాని నారని తీసుకోవటం అనే దానికంటే తక్కువ కాలంలో ఎక్కువ నారను తీసుకొచ్చేందుకు ఇది బాగా ఉపయోగపడుతుంది కదా. సో అడవుల్ని నరికి పర్యావరణానికి హాని కలిగించే పరిస్థితి లేకుండా గోంగూర కాగితం మరి పర్యావరణాన్ని కాపాడేదిగా ఉంటుంది కదా. ఇది ముఖ్యమైనటువంటి మనం చేయవలసినటువంటి ఆలోచన. పాండురంగ మహత్యంలో ఒక చిన్న ఇది ఉంటుంది. పాపాలను లెక్కరాసే కళితం లేదా కడితం అనే కాగితాల కట్ట గురించి ఈ సుశర్మ ప్రస్తావిస్తాడనమాట. ఈ కడితం అంటే ఏమిటని ఆంధ్రుల సాంఘిక చరిత్రలో సురవరం ప్రతాపరెడ్డి గారు ఈ విషయాన్ని ప్రస్తావించి, కడితం అంటే గోంగూర పీచుని ఒక పలకలాగా తయారు చేసి, అంటే ఒక నాలుగు పలకలుగా ఉండేటువంటి కాగితంలాగా తయారు చేసి దాని మీద మసిపూసి తయారు చేసినటువంటి లెక్క పుస్తకం, దాన్ని కడితం అంటారు అని చెప్పినని సురవరం ప్రతాపరెడ్డి గారు అర్థం రాశారనమాట. అంటే పదిహేనవ శతాబ్ది నాటికే పాండురంగ మహత్యంలో దీని ప్రస్తావన ఉంది కాబట్టి, మరి తెనాలి రామకృష్ణుడు పదిహేనవ శతాబ్దానికి చెందినవాడు కాబట్టి పదిహేనవ శతాబ్ది నాటికే గోగునార కాగితంతో కాగితం తయారీ చేయడం గురించి మన తెలుగు వాళ్ళకి తెలుసు అన్నది ఈ సాక్ష్యం మనకి ఇస్తోంది. అంటే మనకు పూర్వం ఉంది, కాగితాలు తయారు చేశాం మనం, ఇప్పుడు ఎందుకు మానేసాం? ఈ ప్రశ్న ఎవరికి వాళ్ళ మనం వేసుకోవాలి. దీని ఆకుల్ని ఆహార అవసరాలకు మలుచుకుంటూ చక్కగా మొక్కని నిటారుగా పెరగనిస్తే నూట యాభై రోజుల్లో పద్దెనిమిది అడుగుల మొక్కగా ఇది పెరుగుతుంది. ఈ మొక్కల్ని నీళ్లలో నానబెట్టి నార తేలికగా ఊడొస్తుంది. ఎకరానికి ఐదు నుంచి పది టన్నులు గోగునార ఉత్పత్తి వస్తుందని చెప్పినని అంచనా. ఈ గోగునారని పురిపెట్టి పురికొస తీస్తారు. పురి కొస, గోగినారతో తీసినటువంటి పురికొస, దీన్ని పురికొస అని మనం ఇప్పుడు అంటున్నాం. ఈ పురికొసతో చేసినటువంటి పురి పెట్టినటువంటి దాని కొసను ఎలా తిప్పు మెలికి తిప్పుకుంటూ వెళుతుంటే పురి పెట్టుకుంటూ వెళితే దాన్ని పురికొస అన్నారు. ఈ పురికొసతో నేసిన పట్టాన్ని గోను పట్ట అని, అంటే గోను నారతో చేసింది కాబట్టి దీన్ని గోను పట్ట అని, గోను సంచి అని పిలుస్తారు. ఇప్పుడు మనం గోను సంచి అని అంటున్న మాట అదే అనమాట. గోతాంలో అంటారు బస్తాలని మనం గోతాం అంటాం. గోతాం అనే పదం కూడా ఈ గోనుకు సంబంధించింది అనమాట. దాని మీదే ధాన్యాదులు నింపి ఎద్దుల బండి మీద అడ్డంగా వేసి తీసుకొస్తారు కాబట్టి గోతాము అంటే ఎద్దుల బండి మీద తీసుకువచ్చేది అని బహుశా దీనికి అర్థం అయి ఉండొచ్చు. ఇవన్నీ కూడా ఈ గోను శబ్దానికి సంబంధించినటువంటి పదాలు. మనం ఇదంతా మాట్లాడుకున్నాక ఒక్క విషయం మీకు చెప్పాలి. గోంగూరకి నాలుగు వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఆఫ్రికా దీని పుట్టిల్లు. భారతదేశానికి ఎప్పుడు వచ్చిందో తెలియదు. చరకం, సుశ్రుతం ఈ ఆయుర్వేద గ్రంథాలు, ప్రాచీన ఆయుర్వేద గ్రంథాల్లో గాని ధన్వంతరి నిఘంటువులో గాని గోంగూరతో పేరు చెప్పి దాని వివరాలు ఏ పుస్తకంలోనూ లేవు. దీని సంస్కృత నామాలు జాతీయ ప్రసిద్ధి కాదు. అమరకోశంలో చెప్పినవి గోంగూరకని మనం అనుకుంటున్నాం గాని అవునా కాదా తెలియదు. ఈ కర్ణికారం అంటే కొందరు పండితులు దాని మీద కూడా అభిప్రాయ భేదాన్ని, కొందరు రేల మొక్క అని అంటారు, మరికొందరు ఇంకొక మొక్క అంటారు, కాదు గోంగూర అని చెప్పినని కొందరు అంటారు. ఈ కారణంగా మధ్యయుగాలలో గోంగూర భారతదేశంలోకి వచ్చిందేమో అని ఒక అనుమానం. అయితే ఈ ఇక్కడ మనకి ఈ అనుమానాలన్నింటినీ తీరుస్తూ క్రీస్తు శకం పదకొండవ శతాబ్ది నాటి బసవ పురాణంలో పాల్కురికి సోమనాథుల వారు శివపూజ చెయ్యిందే ముద్ద ముట్టకూడదని ఒక వర్తకుడు ఆ రోజు తనకి ఎక్కడైనా శివలింగం కనిపిస్తే అక్కడ శివపూజ చేశాకే భోజనం చేస్తానని ఒక నియమం పెట్టుకుంటాడు ఒక వర్తకుడు. అతనికి ఎక్కడ శివలింగం కనిపించదు. ఒక ఊరు వ్యాపారం పని మీద వెళ్ళినప్పుడు అక్కడ ఒక కొంచెం, కొంచెం అంటే ఏంటి, బియ్యాన్ని కొలిచేటువంటి మరకం అంటాము మనం, బియ్యాన్ని కొలిచేటువంటి ఒక పాత్ర, దాన్ని బోర్లిస్తే శివలింగం ఆకారంలో ఉంటుంది. ఆ కొంచాన్ని బోర్లిచ్చి శివలింగంగా భావించి ఆ కొంచెంబు కొండగోగుల పూజ చేసి అని వర్ణిస్తాడనమాట. ఆ కొంచాన్ని శివుణ్ణి అర్చించినట్టుగా బసవ పురాణంలో మనకు వర్ణన కనిపిస్తుంది. అంటే క్రీస్తు శకం వెయ్యి నాటికి ఖచ్చితంగా తెలుగు నేల మీద గోంగూర పవిత్రమైనటువంటి దేవుడికి పూజ చేసుకోవడానికి యోగ్యమైనటువంటి మొక్కగా భావించబడింది. దీనిని శైవులు బాగా వ్యాప్తిలోకి తీసుకువచ్చారు. తెలుగు నేల మీద దీనికి అంత ప్రాముఖ్యత రావటానికి శైవులు ఆ విధంగా తోడ్పడి ఉంటారు అని బసవ పురాణంలో కనిపించినటువంటి వర్ణన మనకి సూచిస్తుంది. గోంగూర తెలుగువారి పవిత్రమైన మొక్క, తెలుగువారికి ఆరోగ్యాన్ని ఇచ్చే మొక్క. మన ఆరోగ్యాన్ని కాపాడుకునేలాగా దాన్ని మనం వండుకుని తయారు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని గోంగూర మీద భయం వదిలి భక్తి పెంచుకోవడం వల్ల ఎక్కువ ప్రయోజనం ఉందని చెప్పి నేను భావిస్తున్నాను.
మీరింతవరకు ఆహారోపనిషత్తు ధారావాహిక గోంగూర గురించి డాక్టర్ జీవి పూర్ణచంద్ గారి వివరణ విన్నారు.